Hi everyone, welcome back to our channel. నేను మీ జాఫర్. ఈ వీడియోలో మనము 8th class సోషల్కి సంబంధించినటువంటి అడవులు లెసన్ని మనమైతే క్విక్ రివిజన్ చేసుకుందాం. నేను ఈ రివిజన్లో ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వను. ఎందుకు అంటే మనము ఫ్రీగా ఉన్న టైంలో మీరు వినడానికి మీకు రివిజన్గా ఉపయోగపడుతుంది. నేను పాయింట్ వైజ్గా చదువుతూ వెళ్తాను. మీకు ఖాళీగా ఉన్న సమయంలో, మీరు వాకింగ్కి వెళ్ళిన సమయంలో కావచ్చు, ఫ్రీగా ఉన్న సమయంలో మీరు ఈ యొక్క రివిజన్ క్లాస్ని వింటే మీకు పాయింట్ వైజ్గా మీకు మళ్ళీ రివిజన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఆ ఉద్దేశంతో నేను లెసన్ వైజ్గా మీకైతే ఈ రివిజన్ క్లాసెస్ అనేవి అందించబడుతున్నాయి మన ఛానల్ ద్వారా. ఇక్కడ నేను ఆల్రెడీ ఇంతకుముందు మీకు 6th, 7th, 8th క్లాస్లో ఉన్నటువంటి పటాలకు సంబంధించినటువంటి లెసన్స్ని మనము రివిజన్ చేసుకున్నాం. ఒకటే వీడియోలో ఒక 10 మినిట్స్లో అది కంప్లీట్ చేయడం కూడా జరిగింది మీకు. ఇక్కడ నేను 6th, 7th, 8th క్లాస్లో ఉన్నటువంటి ఆ పటాలకు సంబంధించినటువంటి ఆ మూడు లెసన్స్ని కలిపి ఒకటే దగ్గర నోట్స్ రాయడం జరిగింది. సో ఆ నోట్స్ నేను మీకు వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేస్తాను. సో ఆ యొక్క లెసన్స్ని మనము ఆల్రెడీ రివిజన్ అయితే చేసుకున్నాం. ఈ క్లాస్లో మనము 8th క్లాస్లో ఉన్నటువంటి అడవులు ఫారెస్ట్కి సంబంధించినటువంటి లెసన్ ఉంది. సో దాన్ని మనము అయితే రివిజన్ అయితే చేసుకుందాం. దాంతోపాటు ఖనిజాలు అనే పాఠం ఉంది, దాన్ని కూడా రివిజన్ చేసుకుందాం. ఇక్కడ నేను రివిజన్ ఫాస్ట్గా చెప్తా చదువుతూ ఉంటాను, మీకు నేను మాత్రము ఎక్స్ప్లెనేషన్ ఇవ్వను ఈ వీడియోలో. నెక్స్ట్ మీకు ఇది అయిన తర్వాత మీకు దీనికి సంబంధించినటువంటి టెస్ట్ అనేది కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఇక మనము క్లాస్లోకి వెళ్ళే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మన యొక్క వీడియోస్ని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే అడవులు. అడవులు అనగా విశాలమైన భూభాగంలో మానవుని జోక్యం లేకుండా పెరిగి అధిక జీవ వైవిధ్యతను కలిగి ఉండడాన్నే మనము అడవులు అంటాము. అడవుల రకాలు. అడవుల రకాలను శీతోష్ణ స్థితి, మృతికలు, ఎత్తులు ప్రభావితం చేస్తాయి. నెక్స్ట్ ప్రధానమైన అటవీ రకాలు సతత హరిత అడవులు. ఈ సతత హరిత అడవులు చూసుకున్నట్లయితే మనకు భూమధ్య రేఖ ప్రాంతంలో కేరళ, తమిళనాడు, అండమాన్ మొదలైన ప్రాంతాలలో ఈ రకమైన అడవులు పెరుగుతాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సతత హరిత అడవులు ఎక్కడెక్కడ? కేరళ, తమిళనాడు, అండమాన్ మొదలైన ప్రాంతాలలో ఈ రకమైన అడవులు అయితే పెరుగుతాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ పాయింట్, అధిక ఉష్ణోగ్రత, అధిక వర్షపాతము కలిగి ఉండే ప్రాంతాలలో ఈ రకమైన అడవులు పెరుగుతాయి. సతత హరిత అడవులు అధిక ఉష్ణోగ్రత, అధిక వర్షపాతము కలిగి ఉండే ప్రాంతాలలో ఈ రకమైన అడవులు అయితే పెరుగుతాయి. నెక్స్ట్ పాయింట్, నిరంతరం పుష్కలంగా నీరు లభించడం వల్ల ఆకులు రాల్చడానికి తిరిగి చిగురించడానికి మధ్య వ్యవధి అనేది అతి తక్కువగా ఉండడం వలన నిరంతరం పచ్చగా కనబడతాయి. ఉదాహరణ కదంబం, వెదురు, నేరేడు. ఇవి అయితే సతత హరిత అడవులకు ఎగ్జాంపుల్గా అయితే చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్, తెలంగాణలో ఈ రకమైన అడవులు లేవు. సతత హరిత అడవులు మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో అయితే లేవు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే శీతల ప్రాంతాలలో, ఎత్తైన పర్వత ప్రాంతాలలో శృంగాకారపు అడవులు అనబడే సతత హరిత అడవులు కలవు. శీతల ప్రాంతాలలో, ఎత్తైన పర్వత ప్రాంతాలలో శృంగాకారపు అడవులు అనబడే సతత హరిత అడవులు కలవు. ఇవి మెత్తని కలపనిచ్చే అడవులు. ఏవి? శృంగాకారపు అడవులు. శృంగాకారపు అడవులు మంచు నుండి కాపాడుకోవడానికి శృంగాకారపుగా ఉంటాయి. శృంగాకారపుగా ఉంటాయి. వీటి ఆకులు సూదులుగా మెలిగి తిరిగి ఉంటాయి. ఈ శృంగాకార అడవుల యొక్క ఆకులు ఎలా ఉంటాయి? సూదులుగా మెలి తిరిగి ఉంటాయి. వీటిలో పువ్వులు, విత్తనాలు ఉండవు. చూడండి, శృంగాకారపు అడవులలో పువ్వులు, విత్తనాలు అనేటివి ఉండవు. శంకువు లాంటి పునరుత్పత్తి భాగాలు ఉంటాయి. శంకు లాంటి పునరుత్పత్తి భాగాలు ఉంటాయి శృంగాకారపు అడవులలో. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఆకురాల్చు అడవులు. ఈ ఆకురాల్చు అడవులు తక్కువ వర్షపాతం నమోదు అవుతూ శుష్క అంటే పొడి శీతోష్ణ స్థితి ఉన్న సమయంలో బాష్పోత్సేక ప్రక్రియను నియంత్రించడానికి చెట్లు ఆకులను రాల్చి వేస్తాయి. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే తెలంగాణకు ఉత్తర ప్రాంతంలో ఈ రకమైన అడవులు ఉన్నాయి. ఈ ఆకురాల్చు అడవులు తెలంగాణకు ఉత్తర ప్రాంతంలో ఆకురాల్చు అడవులు ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఎగిస, వేగి, మద్ది, టేకు, ఎర్రచందనం, బండారు ఈ మొదలైనటువంటి చెట్లు ఆకురాల్చు అడవులకు ఉదాహరణగా మనము చెప్పవచ్చును. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చిట్టడి లేదా ముళ్ళ అడవులు. ఇవి కూడా ఎక్కడ పెరుగుతాయి? అతి తక్కువ వర్షపాతం పడే ప్రాంతాలలో ఈ రకమైన అడవులు కూడా పెరుగుతాయి. ఈ రకమైన అడవులు పెరుగుతాయి, చిట్టడి మరియు ముళ్ళ అడవులు. ఇవి దక్షిణ తెలంగాణలో అంటే మహబూబ్ నగర్, నల్గొండ, మెదక్ అంటే ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి మెదక్ జిల్లాలలో ఈ రకమైన అడవులు మనకు కనిపిస్తాయి. ఏవి? చిట్టడి అడవులు మరియు ముళ్ళ అడవులు. ఉదాహరణకు తుమ్మ, వేప, సీతాఫలం, అడవి ఖర్జూరము అనేటివి అంటే అడవి ఖర్జూరం అంటే ఏంటి? ఈతకాయలు. అడవి ఖర్జూరం అంటే ఈతకాయలు, మీరు ఏదో కన్ఫ్యూజ్ అవ్వకండి. సో మోదుగా, ఇవన్నీ మనకు చిట్టడి అడవులు లేదా ముళ్ళ అడవులు అంటాము. ఇవి మనకు దక్షిణ తెలంగాణలో ఈ రకమైన అడవులు కనిపిస్తాయి, చిట్టడి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సముద్ర తీరపు చిత్తడి అడవులు లేదా మడ అడవులు. ఈ యొక్క నోట్స్ నేను క్లియర్గా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పాయింట్స్ని తీసుకొని మీకు అర్థమయ్యే విధంగా రాయడం జరిగింది. సో మీకు రివిజన్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరైతే వీడియోని కంప్లీట్గా చూడండి. నాలుగోది సముద్ర తీరపు చిత్తడి అడవులు లేదా మడ అడవులు అంటాం. సముద్ర తీర ప్రాంతంలో పోటు సంభవించినప్పుడు మునిగే ప్రాంతాలలో పెరిగే అడవులను మనము మడ అడవులు అంటాము, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పాయింట్, ఇవి శ్వాసించే వేర్లను కలిగి ఉంటాయి. మడ అడవులు శ్వాసించే వేర్లను కలిగి ఉంటాయి. నెక్స్ట్, ఇవి విత్తనాలకు బదులుగా మొక్కలను జారవిడుస్తాయి. వీటిని సుందరి వనాలు అని కూడా అంటాము. మడ అడవులను సుందరి వనాలు అని కూడా అంటాము. సుందరం యొక్క అధికంగా ఈ సుందరి అడవులు అధికంగా ఉండడం, సుందరం యొక్క అధికంగా ఉండడం వలన వీటిని మనము సుందరి వనాలు అని అంటాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మడ అడవులనే మనం సుందరి వనాలు అంటాం. సో ఈ మడ అడవులు వీటి సుందరం అధికంగా ఉండడం వల్ల వీటిని మనము సుందరి వనాలు అని అంటాం. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఉప్పు పొన్న, బొద్దు పొన్న, అదేవిధంగా మడ, ఊరగ, తాటి, ఇవన్నీ మనము సుందరి వనాలు లేదా మడ అడవులకు ఎగ్జాంపుల్గా అయితే మనము చెప్పవచ్చు. ఇక తెలంగాణలో విస్తరించిన అడవులు చూసుకున్నట్లయితే మన రాష్ట్రం మొత్తం భూభాగంలో 24% అడవులు అయితే విస్తరించి అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ పాయింట్ 26,904 చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో అడవులు అయితే ఉన్నాయి మన తెలంగాణలో. ఇందులో 16.74% మాత్రమే అడవి అనగల అడవులు అయితే ఉన్నాయి. మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం 30 చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో అడవులు అయితే తగ్గిపోతున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఒక ఈ తెలంగాణలో పచ్చదనాని కోసం అనేసి 2015లో హరితహారం ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం అయితే జరిగింది, మీకు తెలిసినటువంటి విషయం. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరు 4 సంవత్సరాల కాలంలో దాదాపుగా 230 కోట్లు, ఎంత 230 కోట్ల మొక్కలను అయితే పెంచాలని వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకోవడం అయితే జరిగింది. ఇది మనకు ఆల్రెడీ టెక్స్ట్ బుక్లో ఉంది, ఒకసారి మీరు చూసుకోండి. వాళ్ళు ఒక ప్రణాళిక చేసుకున్నారు. 2015 నుంచి 4 సంవత్సరాల లోపు దాదాపుగా 230 కోట్లు మొక్కలు నాటాలని వారైతే నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2015లో. ఇక్కడ చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం ఎంత మేరకు మన యొక్క ఎంత విస్తీర్ణం మేరకు అడవులు తగ్గిపోతున్నాయంటే 30 చదరపు కిలోమీటర్ విస్తీర్ణం వరకు మన రాష్ట్రంలో అయితే అడవులు అయితే తగ్గిపోతున్నాయి. 30 చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో అడవులు తగ్గిపోతూ వస్తున్నాయి. మన రాష్ట్రంలో 60% అడవులు గిరిజనులు నివసించే ప్రాంతాలలోనే ఉన్నాయి. తెలంగాణలో 60% మంది గిరిజనులు అటవీ ప్రాంతంలోనే నివసిస్తున్నారు. మన రాష్ట్రంలో 60% అడవులు ఎక్కడ ఉన్నాయి? గిరిజనులు నివసించే ప్రాంతాలలో ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణలోని 60% మంది గిరిజనులు అటవీ ప్రాంతంలోనే నివసిస్తున్నారు. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే 1952 జాతీయ అటవీ విధానం. ఈ విధానం ప్రకారం దేశ విస్తీర్ణంలో 33% అడవులు ఉండాలి. కొండ ప్రాంతాలలో 60%, మైదాన ప్రాంతాలలో 20%, సగటున 33% అడవులు అయితే ఉండాలి మనం 1952 జాతీయ అటవీ విధానం ప్రకారం. ఈ విధానం ప్రకారం అడవుల సంరక్షణలో గిరిజనులను భాగస్వామ్యం లేదు. గిరిజనులకు భాగస్వామ్యం లేదు. ఇక ఏ విధానం ప్రకారము? 1952 జాతీయ అటవీ విధానం ప్రకారము అడవుల సంరక్షణలో గిరిజనులను భాగస్వామ్యం అయితే లేదు. పాయింట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 1988 జాతీయ అటవీ విధానం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు దీని ప్రకారము అడవులు సంరక్షణలో పునరుద్ధరణలో గిరిజనుల భాగస్వామ్యం కోరడం జరిగింది. ఈ 1988-90 ఈ జాతీయ అటవీ విధానంలో సంరక్షణలో, అడవుల సంరక్షణలో మరి పునరుద్ధరణలో గిరిజనుల భాగస్వామ్యం కోరడం జరిగింది. దీనికోసం 1988 సంవత్సరంలో జేఎఫ్ఎం అంటే జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. జేఎఫ్ఎం అంటే జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అంటే ఉమ్మడి అటవీ యాజమాన్యం. జేఎఫ్ఎంను మన రాష్ట్రంలో సిఎఫ్ఎంగా పిలుస్తున్నారు. అంటే కమ్యూనిటీ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అంటే ప్రజా అటవీ యాజమాన్యం అని పిలవడం జరుగుతుంది మన రాష్ట్రంలో. నెక్స్ట్ 2006 అటవీ హక్కుల చట్టం. ఇది పార్లమెంట్లో చేయబడిన చట్టం. అడవులను సంరక్షించడమే కాకుండా గిరిజనులకు జీవనోపాధిని కూడా కల్పించాలి. 2006 అటవీ హక్కుల చట్టం ప్రకారం గిరిజనులకు సాగు చేస్తున్న పోడు భూమిపై హక్కును గుర్తించాలి. అడవులను ఆక్రమించే క్రమంలో గిరిజనులకు పునరావాస కార్యక్రమాలు కూడా చేపట్టాలి అని 2006 అటవీ హక్కుల చట్టం చెప్పడం జరుగుతుంది.
నెక్స్ట్ రక్షిత అడవులు అంటే ప్రొటెక్షన్ ఫారెస్ట్. స్థానిక ప్రజలు వినియోగించుకోవచ్చు. ఈ రక్షిత అడవులు గురించి స్థానిక ప్రజలు వినియోగించుకోవచ్చు. సొంత అవసరాలకు స్థానిక ప్రజలు అటవీ ఉత్పత్తులను సేకరించవచ్చు. నెత్తి మీద పెట్టి కట్టెలను తీసుకువెళ్ళవచ్చును. ఈ ప్రొటెక్షన్ ఫారెస్ట్లో నెత్తి మీద పెట్టి కట్టెలను తీసుకువెళ్ళవచ్చును. పశువులను మేపుకోవచ్చు, కానీ వాటి సంఖ్యపై అటవీ అధికారుల నియంత్రణ కూడా ఉంటుంది. ఇక్కడ స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే గమనిక నోట్, రిజర్వ్ అడవులలోకి అభయారణ్యాలు మానవునికి ప్రవేశం అయితే లేదు. మన రక్షిత అడవుల్లో మానవునికి ప్రవేశం ఉంది, కానీ రిజర్వ్ ఫారెస్ట్లలో అంటే అభయ అరణ్యాలలో మానవునికైతే ప్రవేశం అయితే ఉండదు, గుర్తుపెట్టుకోండి ఇది. నెక్స్ట్ భారతదేశంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ను 1864లో ఏర్పాటు చేశారు. అడవుల నుంచి పంట తీయడం అంటే ఏపుగా పెరిగిన చెట్టును నరికివేయడం. అడవుల నుంచి పంటను తీయడం అంటే ఏంటి? ఏపుగా పెరిగిన చెట్టును నరికివేయడము. తెలంగాణలో స్థిర వ్యవసాయం చేసేది గోండులు, పోడు వ్యవసాయం చేసేది కొలాంలు. సో ఇక్కడ చూడండి, తెలంగాణలో స్థిర వ్యవసాయం చేసేది గోండులు, పోడు వ్యవసాయం చేసేది కొలాంలు అని మనకైతే 8th క్లాస్లో ఉంది. ఇది 8th క్లాస్లో అడవులు లెసన్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ క్లియర్గా రాయడం జరిగింది. ఏమైనా మిస్ అయితే మీరు ఒకసారి టెక్స్ట్ బుక్స్ని అయితే రిఫర్ చేయండి. దాదాపుగా కరెక్ట్గా పాయింట్ వైజ్ మీకు దేని దానికి రాసి మీకైతే రివిజన్ చేయడం అయితే జరిగింది. ఇది మనకు ఈ అడవులకు సంబంధించినటువంటి రివిజన్ క్లాసెస్ క్లియర్గా మీకు చెప్పండి. నెక్స్ట్ మీకు ఖనిజాలకు సంబంధించినటువంటి లెసన్ని రివిజన్ చేస్తాం, 10 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత మీకు 8th క్లాస్లో ఉన్నటువంటి సూర్యుడు శక్తి వనరులు, దాన్ని కూడా క్లియర్గా నోట్స్ రాయడం జరిగింది. అది కూడా నేను మీకు క్లియర్గా మీకైతే రివిజన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే రివిజన్లో మీకు ఫాస్ట్ ఫాస్ట్గా క్విక్ రివిజన్లో భాగంగా మీకు నెక్స్ట్ ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి మీకు చాలా ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మన యొక్క ఛానల్ తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క పీడిఎఫ్ నోట్స్లు మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వచ్చు. అక్కడ అన్ని రకాల పీడిఎఫ్స్ కావచ్చు, పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్, అదే డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ అక్కడ నేను ఫ్రీగా మీకు అందిస్తూ ఉన్నాను. సో అక్కడ నుండి మీరు అవన్నీ మీరు ఫ్రీగా పొందవచ్చు. కాబట్టి వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. సో ఇంకేమన్నా అప్డేట్స్ ఉంటే అందిస్తూ ఉంటాను నేను మీకు ఛానల్ ద్వారా కావచ్చు, వాట్సాప్ గ్రూప్ల ద్వారా కావచ్చు. సో నెక్స్ట్ మీకు అన్ని రకాల ఇక్కడ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క రివిజన్ క్లాసెస్ అయిన తర్వాత మీకు ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తాను. Thank you so much.